అటవీశాఖ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఫారెస్ట్ అధికారులు ర్యాలీ నిర్వహించారు. అటవీశాఖ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీ చేపట్టారు అటవీశాఖ అధికారులు. జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద నుండి మొదలుకొని కమాన్ చౌరస్తా మీదుగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. పెద్దపల్లి జిల్లా అటవీశాఖ అధికారి మాట్లాడుతూ, అటవీ సంపదను కాపాడేందుకు ఎంతోమంది ఫారెస్ట్ అధికారులు అసువులు బాసారని, వారిని స్మరించుకుంటూ సెప్టెంబర్ పదకొండో తేదీన అటవీశాఖ అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని పెద్దపల్లి డిఎఫ్ఓ పేర్కొన్నారు. అటవీ సంపదను కాపాడి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించేందుకు ఎంతోమంది అటవీలో అమరులైనట్లుగా వారిని చిరస్థాయిగా మర్చిపోలేమంటూ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా అటవీ శాఖ అధికారి.
దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవాలని మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మన తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదకొండున అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించాం. దానికి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు పెద్దపల్లి వారు విచ్చేసి, వారు ఎవరైతే అటవీ సంపదలో ప్రాణాలు అర్పించారో అటవీ ఉద్యోగులు వారి యొక్క వారిని స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలని ప్రభుత్వం ఎల్లప్పుడూ ఆదుకుంటూ, మళ్ళీ ఉద్యోగులు ఎవరైతే ఇప్పుడు ఉద్యోగులు విధి నిర్వహణలో చేస్తున్నారో వాళ్ళకి ధైర్యాన్ని నింపుకుంటూ మన జిల్లా కలెక్టర్ గారు సందేశం ఇవ్వడం జరిగింది. మరియు వారు ఈ మోటార్ బైక్ ర్యాలీ పెద్దపల్లిలో దానికి జెండా ఊపి ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. యాక్చువల్గా ఇది పంతొమ్మిది పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో రాజస్థాన్ రాష్ట్రంలో బిష్నోయి తెగకు చెందిన మూడు వందల అరవై మంది కేజ్రీ చెట్లు రక్షించుటకు తమ ప్రాణాలు త్యాగం చేశారు. దానికి గుర్తింపుగా మనం ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ పదకొండవ తేదీన అమరవీరుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి అమరవీరులు వారి యొక్క త్యాగాలు ఎప్పుడూ మనము మర్చిపోలేము, వాళ్ళని ఎప్పుడు మనం స్మరించుకుంటూనే ఉంటాము. అట్లాగే ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ధైర్యంగా నింపుకుంటూ మనం అటవీ సంపదను కాపాడుకుంటూ పరిరక్షించుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క గ్రీనరీ అటవీలో పెంచుట్లో, అడవుల్ని పెంచుడులో, గ్రీనరీ పెంపుదలలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.